Hello friends, how are you? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటాను. నేను బాగున్నాను. ఈరోజు మనం కదిరి మరియు మదనపల్లి మధ్య గల హైవే NH 42లో వెళ్తున్నాం. ఈ కదిరి నుంచి మదనపల్లి నుంచి ఎగ్జాక్ట్గా మిడిల్లో మొలకల చెరువు అనే మండలం ఉంది. మొలకల చెరువు నుంచి 7 కిలోమీటర్ల దూరంలో సోంపాళ్యం అనే టెంపుల్, చెన్నకేశవ స్వామి టెంపుల్ ఉంది. సోంపాళ్యంలోని చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గర ఈరోజు మరి వ్లాగ్. ఫ్రెండ్స్, మరి కొత్తగా మీరు వీడియో చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మరియు లైక్ చేయండి, మరియు కామెంట్ చేయండి. శతాబ్దంలో ముస్కరుల దాడి జరిగిన ఆ శిల్పాలు అలాగే ఉన్నాయి. అలాగే చెన్నకేశవ స్వామి ఆలయం లోపల ఏ విధంగా ఉంది, సినిమా షూటింగ్ జరిగిన ప్లేస్ ఇక్కడ లక్ష్మీ కళ్యాణం అని Kajal Aggarwal Kalyan Ram cinema shooting blog. ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే మనకు ఎదురుగా సైట్ మ్యాప్ కనిపిస్తుంది. Site plan of Shri Chennakesava Swamy temple Sompalle. ఇక్కడ సైట్ ప్లాన్లో ఉయ్యాల మండపం మరియు టెంపుల్, ధ్వజస్తంభం, మెయిన్ గేటు, దీని యొక్క సైట్ ప్లాన్ ఇది. చాలా ఆహ్లాదకరంగా ఉండే ప్లేస్కు ఆపోజిట్ ఆఫ్ సైట్ ప్లాన్ చూస్తే ఇక్కడ 16వ శతాబ్దము చోళులు మరియు శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టిన టెంపుల్ గురించి ఇక్కడ శిలపై చెక్కారు. విజయనగర రాజులు మరియు 16వ శతాబ్దంలో క్రీస్తు శకం విజయనగర రాజు ఆలయం చెన్నకేశవ ఆలయం. ఈ దేవాలయం నిర్మాణం మలిచోళుల కాలంలో జరిగింది. ఆ తర్వాత కాలమైన విజయనగర కాలం మెరుగులు దిద్దబడింది. The Chennakesava Swamy temple was developed by Lord Srikrishna Devaraya and Vijayanagara and Chola సామ్రాజ్యం పీరియడ్. గుడికి ఎదురుగా అతి పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది. ధ్వజస్తంభం హైట్ సుమారుగా చాలా హైట్ ఉంటుంది. ఇక్కడ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు, అంటే చిత్తూరు జిల్లాలో ఇంకా గుర్రంకొండ ఫోర్టు, చంద్రగిరి ఫోర్టు, నెక్స్ట్ ఇంకా archaeological survey of India Chandragiri sub circle, ఈ నేమ్ ప్లేట్ డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి.
ధ్వజస్తంభం అది కానీ బాగా చూడండి పని చెప్పి చేయి పైకెత్తా.
ధ్వజస్తంభం భారీ హైట్, భారీ హైట్. ఇంత ఎత్తు ధ్వజస్తంభం ఎక్కడా లేదన్నమాట. ఇక్కడ ధ్వజస్తంభం చుట్టూ ఇక్కడ చిత్రములు కూడా చాలా బాగున్నాయి. ఈ చిత్రాలకు ఒక చరిత్ర ఉందంటారు. ఆ చరిత్ర ఏంటంటే ఇక్కడ రామాయణం మరియు భాగవతం గురించి తెలిపే చిత్రాలు ఇక్కడ ఈ ధ్వజస్తంభంకు మలిచారు. గుడికి కుడివైపున ఒక స్టేజ్ లాగా ఒకటి ఉంది. ఇక్కడ గుడికి కుడివైపున, గుడి ఇంకా గాలిగోపురం ఎంటర్ కాకముందే కుడివైపున చూస్తే ఒక స్టేజ్ లాగా ఉంది. చాలా అద్భుతమైన రాతి కట్టడం, ఒక స్టేజ్ లాగా. సుమారు 400 సంవత్సరాలమైనా కూడా ఇంకా చెక్కు చెదరకుండా రాళ్ళు అలాగే ఉన్నాయి. ఈ టెంపుల్కి ఒక చరిత్ర కూడా ఉంది. ఇక్కడ విగ్రహాలు ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన వాళ్ళను ఎవరు ఆ గ్రామదేవత శిక్షించింది. ఆ రక్తం కూడా కొండ మీద అలాగే ఉంది అంటారు.
బ్రిటిష్ వాళ్ళు పగలగొట్టేసి. కొంతమంది ముస్కరులు దాడిలో గాయపడి విగ్రహాలు, ఈ ధ్వంసమైన విగ్రహాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. నంది విగ్రహం ఒకటి, మరియు ఇంకో విగ్రహం పూర్తిగా ధ్వంసమైంది.
విగ్రహాలు పగలగొట్టేశారు.
నంది విగ్రహంకు తల లేకుండా ధ్వంసం చేశారు. కొంతమంది ముస్కరులు ధ్వంసం చేసినప్పుడు గ్రామదేవత శిక్షించింది. అలాగే ఇక్కడ శిల అయిపోయిన గ్రామదేవత కూడా సోంపల్లిలో టెంపుల్గా నిర్మించారు. ఆ టెంపుల్ ఇంకో చోటు ఉంది, ఆ టెంపుల్ కూడా చూడవచ్చు.
అయ్యో, ఇక్కడ కూడా విగ్రహం దేవతామూర్తులు
ఇప్పుడు మనం చెన్నకేశవ స్వామి గర్భాలయంలోకి ఎంటర్ అవుతున్నాం. దేవుని దర్శించుకుని ఆ తర్వాత టెంపుల్ అంతా వ్లాగ్ షూట్ చేసాము. ఈ టెంపుల్ లోపల చెన్నకేశవ స్వామి ఒకే ఒక విగ్రహం కనిపిస్తోంది.
పూజలు చేస్తున్నా.
చీకటిగా ఉంది, మరి లైట్స్ కూడా ఉన్నాయి. బట్ లైట్స్ పవర్ లేనందువల్ల ఆన్ చేయలేదు అనుకుంటాను. ఇక్కడ చూస్తే ఇది శ్రీ చెన్నకేశవ స్వామి వారి విగ్రహం. విగ్రహాన్ని చూస్తూనే ఒక విధమైన జలధరింపు మీ వంటికి జలధరిస్తుంది. ఈ టెంపుల్కి వచ్చారంటే అంత ప్రశాంతమైన వాతావరణంలో లార్డ్ చెన్నకేశవ స్వామి టెంపుల్.
క్రీస్తు 900 సంవత్సరం లేపాక్షి. కళ్యాణం.
ఇక్కడ కనిపిస్తున్నదే కళ్యాణ మండపం.
ఇది కళ్యాణ మండపం.
లక్ష్మీ కళ్యాణం సినిమాలో కళ్యాణ్ రామ్ శివలింగం తీసుకుని వచ్చి ఇక్కడ పూజ చేసి ఇక్కడ కళ్యాణ మండపంలోనే, ఈ కళ్యాణ మండపంలోనే లక్ష్మీ కళ్యాణం మూవీ షూట్ చేశారు.
ఇక్కడ కూడా విగ్రహం తీసేశారు.
అలాగే చుట్టువైపులా విగ్రహాలు చాలా వరకు ధ్వంసమై ఉన్నాయి.
తాడేపల్లి.
ముష్కరుల కాలంలోనే, ఆనాటి కాలంలోనే ధ్వంసమయ్యాయి ఇవి. ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఇవి అప్పటి ధ్వంసానికి ఆనవాళ్ళుగా నిలిచాయి.
ఇక్కడేం సార్ దేవుడు గరుడ గరుత్మంతుడు అన్నట్టున్నారు.
ఇక్కడ కూడా బొమ్మలు అన్నిటికీ ముక్కలే.
ఏం సార్ ఎవరు పగలగొట్టేసిందని?
ముందు అప్పుడు రాయలవారి పరిపాలన అప్పుడు సార్,
రాయల శ్రీకృష్ణదేవరాయల కాలంలో టెంపుల్ ఓల్డ్
అప్పుడు కట్టిన టెంపుల్ ఇది. మళ్ళీ అప్పుడు ముందు కాలంలో బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో సార్, కోటమ్మ అనేసి గ్రామదేవత అనమాట.
బ్రిటిష్ వాళ్ళు పగలగొట్టారేమో.
ఉన్నప్పుడు ఇట్లా చేసినారు. తొలకర దండలు వచ్చి చేసేస్తున్నారు.
లక్ష్మీదేవి
లక్ష్మీదేవి కూడా.
లక్ష్మీదేవి ఇట్లా పాడు చేసినారు. మళ్ళా కోటమ్మకు సాధుచిన్నమని ఆమె శిశురాలు ఆమె చెప్పిందంట, చెన్నకేశవుల గుడి కొల్ల కొట్టేస్తున్నారంటే అప్పుడు ఆమె కత్తి ఎత్తుకొని వచ్చి ఆ కొండకు తరుముకొని పోయి పైన కత్తి నిలేసింది, అది శీల అయిపోయింది.
మాకు మా డాడీ వాళ్ళు చెప్పడం వల్ల మాకు తెలుసు అంతే.
చెప్తా ఉంటే మనం వింటా వచ్చినాం అట్లే మనం.
కట్టిండైతే రాయలవారు పరిపాలన అప్పుడే
శ్రీకృష్ణదేవరాయల
ఇంకా ముందు చోళుల కాలంలో
ఇంకా చోళులు.
చోళుల కాలంలో కట్టారు.
ఈ కృష్ణప్పరాయుడు అని సామంతరాజు అంటే ఆయన 72 పాళ్యాలు పరిపాలన చేసి ఆ 72 పాళ్యాలు ట్యాక్స్ కట్టించుకొని ఆ ట్యాక్స్ డబ్బుతో ఈ గుడి కట్టించినాడు అంటారు. ఆయన కృష్ణప్పరాయుడు గుడి కట్టించి అక్కడ సొంపు కట్టించుకొని ఆ కోట కట్టించుకొని చుట్టుకారం కోట లోపల ఆయన కాపురం ఉంది అక్కడ చేసినారు.
గన్నే దేవగన్న చెట్టు.
దేవగణేష్
దేవకన్య
దీనికి ఆకులే ఉండవు,
ఆకులు ఉన్నాయి ఉన్నాయి, పూలు పూలు
ఒక టైం ఆకులు ఉంటాయి, ఆకు రాలిపోయిందంటే మళ్ళీ పూలు
మళ్ళీ
ఉన్నాయి.
వస్తానే ఉంటాయి, పూలే. కానీ
గోపురం పై వరకు ఉంటుంది.
దీనికి ఇంకా కొంచెం పైన పైకి ఒక స్టెప్,
ఇక్కడ ధ్వజస్తంభం ఉండాలి కదా, ఆడ పెట్టినారు. ఇది కూడా పగలు కొట్టేసినారు.
ఒక స్టెప్ ఇంకా పైకి ఉంది, పడిపోయింది. మళ్ళీ ఇది మాత్రం గాలి గోపురం. అక్కడ ఇట్లా గాలి వచ్చిందంటే ఆడ కూర్చునేప్పుడు చల్లగా మన ఫ్యాన్ వేసి ఇట్టే గాలి గోపురం.
గోపురం
ఇక్కడ
అక్కడి నుంచి పైన ఇట్లా గాలి వచ్చిందంటే కిందికి వచ్చేస్తుంది గాలి. నేను హోల్ వచ్చినాడు గాలి గోపురం
హోల్ ఇచ్చారు ఇక్కడ.
ఏ టెంపుల్కైనా ఉంటుంది
పైనుంచి అక్కడ కూర్చున్నామంటే గోపురం ఉంటుంది ఇట్లా, ఇది ఎంత ఇది లేదు, ఇక్కడ ఇట్లా గాలి వస్తుంది దీంట్లో.
అవునా? ఇట్లా గాలి వస్తుంది.
గాలి వస్తుంది.
ఏ టైంలో అయినా కానీ అక్కడ కూర్చున్నామంటే ఫ్యాన్ వేసినట్టే గాలి చల్లగా వస్తుంది గాలి.
ఈ సైడ్ కూడా ఉంటుంది సార్.
మళ్ళీ ఇటువైపు లేదు, ఆ సైడ్ ఈ సైడ్ మళ్ళీ మూసేసినారు.
మూసేసారు.
ఈ తలుపులే భూజ అంతా అల్లుకుంటుంది, తీసేసి పాతపోయిందని గుడి తలుపులు తీసేసి లోపలికి గుడి తలుపులు తెరుస్తా పొలాభిషేకం చేస్తానని చెప్పి సైకిల్ ట్యూబ్లో కట్టుకొని నడుములో కట్టుకొని వస్తాడు. ఆడ ప్లాస్టిక్ అక్కడ కళ్యాణ మండపం చూడండి, బ్లాక్ స్టోన్స్ అక్కడ పెట్టి శివలింగం ప్లాస్టిక్ దానికి అభిషేకం చేసేది కళ్యాణ్ రామ్.
ఎవరు?
కళ్యాణం, లక్ష్మీ కళ్యాణం
కళ్యాణం. ఆహా, లక్ష్మీ కళ్యాణం.
ఆ లక్ష్మీ కళ్యాణం షూటింగ్లో
ఓకే.
మళ్ళీ అట్లా వెంటనే జరిగితే కొద్దిగా బాగా డెవలప్ అవుతుంది.
ఇంకా డెవలప్.
నాయకులు పట్టించుకోవాలంతే.
నాయకులు పట్టించుకో, నాయకులు ఏం చూడు ఇప్పుడు మొలకల చెరువుకి వచ్చినా అట్లా పోరే గణేష్ మేడ ఎంత గుడి ఉంది, దీనికి నుంచి
నాయకులు పట్టించుకోవాలి, దాంతోపాటు జనాలకు కూడా భక్తి అనేది వస్తే అప్పుడు
లేదు. ఈ నుంచి ఇటుకి రోడ్డు ఏమని ఎన్నిసార్లు చెప్పినామో. ఏం చేయాలంటే ఏదో ఊరికి వేసి ఏదో టెంపుల్ పెట్టేసి గుడికి వేసేది అనుకోండి, పేరు ఉంది కదా.
పేరుంది.
ఆ గుడి పైన ఏమో చేసి పెట్టించారు.
ఇప్పుడు మనం ఉయ్యాల మండపం దగ్గరికి వెళ్తున్నాము. గుడి బయటకు వచ్చి ఇక్కడ ఉయ్యాల మండపం దగ్గరే మారేడు చెట్టు మరియు మారేడు దళాలు చెట్టు ఉన్నాయి. ఇవి దేవతా వృక్షాలని కూడా అంటారు. ఈ దేవతా వృక్షాలు శివాలయం మరియు చెన్నకేశవ స్వామి ఆలయంలో కంపల్సరీ ఉంటాయి.
శివునికి ఇష్టమైనవి ఏకల శివునికి ఇష్టమైన ఆకులు ఇవి. వీటిని ఏమంటారంటే మూడు నామాలలాగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్లో మనం చెన్నకేశవ స్వామి టెంపుల్ చూసాం. నెక్స్ట్ వీక్ వ్లాగ్లో కోటమ్మ గ్రామదేవత చంపిన కొండ మీద ఉన్న రక్తధార ఇప్పటికీ అలాగే ఉంది. ఆ రక్తధారను చూద్దాం నెక్స్ట్ వ్లాగ్లో. Please subscribe and support our channel. Don't forget to like and comment. ఈ వీడియో చూశాక మీకు కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. Thank you.